హలో అండి, welcome to my channel. మా ఛానల్కి స్వాగతం. టుడే టాపిక్ అరటి చెట్టు బనానా గురించి తెలుసుకుందాం. నేలలో పెట్టుకున్న మొక్కలైనా, మిద్దె తోటలో గ్రో బ్యాగ్స్లో పెట్టుకున్న మొక్కలైనా కూడా హెల్దీగా పెరిగి మనకి ఎక్కువ ఈల్డ్ని ఇచ్చే విధంగా ఎలాంటి కేర్ అండ్ టిప్స్ తీసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా వీడియోని చూస్తే క్లియర్ కట్గా అర్థమవుతుంది. అలాగే మీలో ఎవరైనా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే please give like and subscribe to my channel. మా ఇన్ఫర్మేషన్ వర్త్ అనిపిస్తే నా వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ వచ్చిన మొలక దగ్గర నుంచి హార్వెస్ట్ చేసుకునే దాకా ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్స్ క్లిప్స్ అనేవి యాడ్ చేశాను. ముందుగా మనము అరటి మొక్కని నాటుకోవడానికి సాయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. సాయిల్ ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అరటి మొక్కకి ఎప్పుడైనా కూడా మనం నేలలో పెట్టుకున్న, టెర్రస్ మీద పెట్టుకున్న చాలా బలాన్ని కోరుకుంటుంది. ఇది ఎప్పుడూ కూడా ఎంత బలం ఇస్తే అంత ఎక్కువ ఈల్డ్ ఇస్తుంది. మనం సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు 50% manure, bone meal, vermi compost ఈ మూడింటిని కలిపి 50% తీసుకుంటే next 40% garden soil plus 10% cocopeat ఇవన్నిటిని కూడా రెండు గుప్పెట్లు వేపపిండిని వీటిని కలుపుకొని మిక్స్ చేసుకున్నటువంటి సాయిల్లో కలుపుకొని అరటి మొక్క పెట్టుకుంటే చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. ఇంకో విషయం, నల్లరేగడి సాయిల్ని వాడండి, ఎందుకంటే ఆ సాయిల్కి వాటర్ నిలుపుకునే తత్వం ఉంటుందండి. అరటి మొక్కని నాటుకున్న గ్రో బ్యాగ్లో ఫుల్గా సాయిల్ని ఫిల్ చేయకుండా 2 ఇంచెస్ లీవ్ చేస్తే మనం ఈ బనానా ప్లాంట్ గెలకి వచ్చేంత వరకు కూడా, ఆ గెలని మనం పెరిగిన తర్వాత హార్వెస్ట్ చేసుకున్నంత వరకు కూడా ఎక్కువ బలాన్ని ఇస్తూ ఉండాలి, ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. అలాగే మల్చ్ కూడా యాడ్ చేయాలి. కాబట్టి కంపల్సరీగా జానడంత వరకు ప్లేస్ వదులుకోవాలి. నెక్స్ట్ సన్లైట్ కంపల్సరీ అండి. 6 to 8 hours sunlight వచ్చే ప్లేస్లో మాత్రమే ఈ అరటి మొక్కను నాటుకోవాలి. ప్లాంట్ సెలెక్షన్ టెర్రస్ ప్లాంటేషన్ వాళ్ళు గ్రాఫ్టెడ్ వెరైటీ అయితే చాలా బెటర్. అదే గ్రౌండ్లో వేసే వాళ్ళు ఏ బనానా ప్లాంట్ వెరైటీ అయినా తెచ్చుకొని వేసుకున్నా కూడా అది నేలలో ఉన్న బలాన్ని తీసుకొని పెరుగుతుందన్నమాట. 9 మంత్స్కి ఆ మొగ్గ ప్రొడ్యూస్ చేయడానికి వస్తే 3 మంత్స్లో ఆ బనానా గెల అనేది తయారవుతుంది. అదే మనము గ్రాఫ్టెడ్ వెరైటీస్ తీసుకున్నట్టయితే 6 మంత్స్లో గెల వస్తుందండి. ఎప్పుడూ కూడా నేల మీదుగా వేసుకున్న మొక్కకి, టెర్రస్ మీద వేసుకున్న మొక్కకి అస్సలు కంపేర్ చేయకండి. నేలలో అది రూట్స్ లోపలికి వెళ్ళి తన ఫుడ్ని సేకరించుకుంటుంది. అలాగే మాయిశ్చర్ అనేది ఎక్కడ ఉన్నా తీసుకుంటుంది. అదే టెర్రస్ గార్డెన్లో గ్రో చేసేటప్పుడు ఫ్రీక్వెంట్గా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అయితే 5 డేస్కి ఒకసారి తప్పకుండా ఇవ్వాలి. అండ్ ఫెర్టిలైజర్ దగ్గరికి వస్తే ఏ ఫెర్టిలైజర్ ఇస్తే బాగా మంచిగా హెల్తీగా పెరుగుతుందంటే bone meal powder, mustard cake powder, vermi compost, manure, ఈ 5 టైప్స్ వాటర్లో డైల్యూట్ చేసి మార్చి మార్చి ఆల్టర్నేట్గా 5 డేస్ ఇవ్వాలి, మిస్ అవ్వకుండా. చెప్పాను కదా, జానడంత మందం ప్లేస్లో హాఫ్ ఫెర్టిలైజర్ ఇస్తే ఇంకొక హాఫ్ మల్చ్ వేసుకోవాలి. ఎందుకంటే బనానా ప్లాంట్స్కి ఎక్కువ వాటర్ ఉండాలి. టూ మచ్ వాటర్ వేయకుండా ఓవర్ వాటరింగ్ చేయడం వలన బనానా లీవ్స్ అన్నీ ఎల్లోగా అయిపోతాయి. మల్చ్ యూజెస్ ఏంటంటే మనం ఒకరోజు ఒక జగ్ వేస్తే ఆ రోజు అంతా సరిపోతుంది. నెక్స్ట్ డేకి జగ్ వాటర్ వేస్తే అప్పుడు కూడా సాయిల్ ఎండిపోకుండా మాయిశ్చర్ మెయింటైన్ చేస్తూ ఉంటుంది అనమాట. వాటర్ వేసేటప్పుడు మాత్రం కంపల్సరీ చూడండి, మట్టి పొడి పొడిగా ఉండాలి. మామూలుగా గ్రౌండ్లో పెంచుకునే వాళ్ళకి బనానా ఎలా 20 to 35 కేజెస్లో వస్తుందండి. అదే టెర్రస్ గార్డెన్కి వస్తే చాలా ఈల్డ్ తక్కువ ఉంటుంది. టెర్రస్ గార్డెన్లో బనానా పెంచుకోవాలి, ఎందుకంటే banana plant not only for fruits అండి. మన బనానా ప్లాంట్ బెరడుని కూడా యూస్ చేసుకోవచ్చు, లీవ్స్ని యూస్ చేసుకోవచ్చు. ఇలా బోల్డ్ అన్ని యూజెస్ ఉన్నాయి. మనం అరటి చెట్టు ఆకులతో భోజనాలు చేసుకోవచ్చు, పూజ చేసేటప్పుడు నైవేద్యంగా అర్పించుకోవచ్చు. అలాగే అరటి మొక్కకి వచ్చే పిలకలు ఉంటాయో పూజల్లో వాడుకుంటారు. అరటి బెరడును దీపాలు వదలడానికి యూజ్ చేస్తారు. అండ్ మనం అరటి బెరడుతో మనం ఫెర్టిలైజర్స్ తయారు చేసుకోవచ్చు. ఎవరికైనా స్లీపింగ్ డిజార్డర్ ఉంటే లీవ్స్ని కానీ బెరడుని కానీ కషాయంగా చేసుకొని వాడుకోవచ్చు. నిద్ర రాని వాళ్ళు ఈ సమస్యని ఖచ్చితంగా రిలీఫ్ వస్తుంది, ఒకసారి ట్రై చేయండి. సో ఇన్ని విధాల యూజెస్ ఉన్నాయి మనకి, ఫ్రూట్స్ కోసమే కాకుండా ఇన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు కాబట్టి కంపల్సరీగా పెంచుకోండి. ఇప్పుడు అన్నీ కరెక్ట్గా స్టెప్ వైజ్ చెప్పుకుందామండి. స్టెప్ 1 వచ్చేసి ఫస్ట్గా వస్తుంది చిన్న పిలక. స్టెప్ 2, ఈ టైంలో ఫెర్టిలైజర్స్ ఇస్తే ఆర్ కంపోస్ట్ ఇస్తే ఇలాగే పెరుగుతుంది. స్టెప్ 3, సర్టెన్ హైట్ వచ్చిన తర్వాత ఈ టైం పాదులుగా చేసుకోవాలి. వాటర్ నిల్వ ఉండేటట్టు చూసుకోవాలి, మాయిశ్చర్ ఉండేలా చూసుకోవాలి. స్టెప్ 4, మనకు తెలుస్తుంది చెట్టు బాగా హైట్ వచ్చిందని. మ్యాక్సిమం 23 or 24 leaves వచ్చిన తర్వాత గెల అనేది వస్తుంది. ఈ టైంలో మనం చేయవలసిన విషయం వచ్చి బనానా ప్లాంట్కి సపోర్ట్ ఇవ్వాలి. ఒక 10 ఫీట్ ఉన్న కర్రని భూమిలో దింపి సాలిడ్గా ఉండాలి. సాలిడ్గా ఉందా లేదా అని చెక్ చేయాలి. గాలి రెయిన్కి పడకుండా సపోర్ట్ ఇవ్వాలి. స్టెప్ 5, ఫ్రూటింగ్ వచ్చిన తర్వాత తప్పకుండా బనానా పీల్, ఫెర్టిలైజర్ అండ్ కంపోస్ట్ని కొంచెం ఎక్కువ మోతాదులో ఇవ్వాలి. బనానా క్రాప్ 1 ఇయర్కి ఫ్రూటింగ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మీకు మా